మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో ఉద్యమ నాయకుడు మాజీమంత్రి తన్నీరు హరీష్ రావు జన్మదిన వేడుకలు మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. హరీష్ రావు జన్మదినం సందర్భంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం వద్ద మండల పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప పార్టీ నాయకులతో కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో అలుపెరగని పోరాటం చేసిన నాయకుడు హరీష్ రావు అని, కేసీఆర్ అడుగుజాడల్లో నడుస్తూ తెలంగాణ సాధన కోసం నిరంతరం పోరాటం చేశారని ఈ సందర్భంగా కొనియాడారు. కార్యక్రమంలో ఎంపీపీ చింతా స్వప్ని రవి, టేక్మాల్ తాజా మాజీ సర్పంచ్ సుప్రజా భాస్కర్, మాజీ సర్పంచ్ భక్తుల వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
టేక్మాల్ మండలంలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తల ఆధ్వర్యంలో మన ఆపద్బాంధువు అయినటువంటి తన్నీరు హరీష్ రావు గారి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి భారీ ఎత్తున టీఆర్ఎస్ శ్రేణులు హాజరు కావడం జరిగింది. ఆయన పద్దెనిమిది గంటలు పనిచేసే వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే హరీష్ అన్న కేవలం.
నిరంతరం ప్రజల కోసం సేవ చేసే మా నాయకుడైన హరీష్ అన్న గారి జన్మదిన సందర్భంగా టేక్మాల్ మండలంలోని అన్ని గ్రామాల నుండి తెలంగాణ వాదులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ పెద్ద మొత్తంలో మండల కేంద్రానికి తరలి రావడం నిజంగా శుభసూచకం. నిజంగా మరి హరీష్ అన్న ఆయన పడుకోవడం రోజు ఐదు గంటలు మాత్రమే కానీ ప్రజల గురించి.
హరీష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మా టేక్మాల్ మండలంలో విచ్చేసినటువంటి టీఆర్ఎస్ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనం ఎప్పుడు ఇలాగే కలిసి ఉండి మన పార్టీని ప్రతి దాంట్లో ముందు ముందుండాలని కోరుకుంటున్నాను. హరీష్ రావు గారు మనకు ఆదర్శప్రాయురు. అలాంటి.